సామాజిక న్యాయమే congress పార్టీ లక్ష్యమని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, బడంగ్పేట్ మాజీ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి రాహుల్ గాంధీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని jai bapu, jai bhim, jai samvidhan నినాదంతో congress ముందుకు వెళ్తుందన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడలో congress పార్టీ శ్రేణులు మంగళవారం పాదయాత్ర నిర్వహించారు. అసమానతలు తొలగించి సమాజంలోని అందరికీ సమాన హక్కులు కల్పించడం కోసం congress కృషి చేస్తుందని, రాజ్యాంగాన్ని అవమానిస్తున్న bjpకి ప్రజలే తగిన బుద్ధి చెబుతారని పారిజాత నరసింహారెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలోని గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి jai bapu, jai bhim, jai samvidhan ప్రోగ్రాము మరి ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారి ఆలోచనల మేరకి మన ప్రియతమ రాహుల్ గాంధీ గారి ఆశయాలను మరి ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి గతంలో ఒక రాజ్యాంగాన్ని అవహేళన చేస్తూ మరి అంబేద్కర్ని అవమానిస్తూ చట్టసభల్లో తనకి జరిగిన అవమానాన్ని ఈరోజు నివృత్తి చేస్తూ దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మనకి. మరి ఒక రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానిస్తూ ఈ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఉన్నాయో వాటిని మనం నిష్క్రమిస్తూ ప్రజల్లోకి ఆ రోజు ఈ దేశానికి స్వాతంత్రం కోసం కొట్లాడినటువంటి గాంధీ తాత ఏ విధమైన సూత్రాలను అవలంబించిండో గాంధేయవాదిగా మరి ప్రతి ఒక్కరు కూడా మారి ఈ రోజు సమాజంలోని జరుగుతున్నటువంటి అస్పృశ్యత, అసమానతలను తొలగించాలనే ఒక ఉద్దేశంతో jai bapu కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి రాజ్యాంగాన్ని అవహేళన పరిచినటువంటి షా గారు ఈ రోజు మరి అంబేద్కర్ ని ఎందుకు నామస్మరణ చేస్తారు అనేది మరి ప్రజలందరూ కూడా విన్నారు, చూసిర్రు. మరి మీరందరూ కూడా ఈరోజు షా గారు అసెంబ్లీ మన చట్టసభల్లో కూర్చున్నారు, మాలాంటి వాళ్ళు చట్టసభల్లోకి వస్తున్నారు. మరి మాలాంటి వాళ్ళు ఈ రోజు రాజకీయంగా ఒక వృత్తిపరంగా బయటకు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, ఈ రాజ్యాంగాన్ని కాపాడాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేస్తూ మన రాష్ట్రంలో, మన నియోజకవర్గంలో, మన కార్పొరేషన్ లో కూడా ప్రతిరోజు ప్రతి వీధిన, ప్రతి వాడన ఈ jai bapu, jai bhim, jai samvidhan అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక సమానత్వాన్ని తెలియజేసేది, మన హక్కులను తెలియజేసేది కాబట్టి అందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. దాంతో పాటు మేము వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు, ఈ రోజు మేము సన్న బియ్యం తింటున్నాము, మా పిల్లలు పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా రేషన్ బియ్యం తినలేదు, అవి తప్పని పరిస్థితుల్లో వండుతుంటాం కానీ మేము తింటుంటాం కానీ పిల్లలు మాత్రం ఈ రేషన్ షాప్ లో వచ్చిన సన్న బియ్యము ఈసారి అందరము అవే తిన్నాము, చాలా బాగున్నాయి అనే ఒక మంచి మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో పాటు 200 యూనిట్ల కరెంటు, అట్లాగే ఫ్రీ బస్సు, ఈ విధంగా సమాజంలో అందరికీ సమాన అవకాశాలు, సమాన హక్కులు, ఒక సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలని ఈ ఆలోచనతోటి చేసినటువంటి ఈ కార్యక్రమాలు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి అన్న గారు తీసుకున్నటువంటి ఈ చర్య ప్రతి ఒక్క డివిజన్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక నాయకునికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్క మనిషికి సంబంధించింది. రేపు భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకోవాలంటే మనం ఖచ్చితంగా తిరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి గోవర్ధన్ రెడ్డి అన్న ఆలోచనల మేరకు అందరూ పనిచేయాలని కోరుకు.
jai Bhim jai samvidhan అనే ప్రోగ్రామ్ కు పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రతి మన తెలంగాణలో ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం కి ముఖ్య అతిథిగా వచ్చిన మన మాజీ మేయర్ గారు చిగిరింత పారిజాత నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఎక్స్ జడ్పీసీ చైర్మన్ అనితారెడ్డి గారు, అదేవిధంగా మన వంగేటి ప్రభాకర్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, సామప్రభాకర్ రెడ్డి గారు, జెడ్పీటీసీ బంగారు సత్యనారాయణ గారు, మాజీ జెడ్పీటీసీ, అదేవిధంగా నవారు మల్లారెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పేర్లు చెప్పకపోయినా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ ఇంకా పొద్దున 7:30 నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 10:30 వరకు అందరూ ప్రతి గల్లీలో, వాడ వాడల, వీధి వీధిలో మంచి స్పందన వచ్చింది. ఈ స్పందనకు మంచి గుర్తింపు కూడా మన పార్టీని బలోపేతం చేయడానికి ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై congress.
నమస్కారం. jai bapu, jai bhim, jai samvidhan ఈ కార్యక్రమం మన దేశంలోని congress పార్టీ అత్యంత అత్యంత కీలకంగా తీసుకున్న కార్యక్రమం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఆ రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేద్దామని కొన్ని bjp పార్టీ ఆలోచిస్తుంది. దానికి విరుద్ధంగా అటువంటి ఏం కావద్దు, అలా కావద్దు అంటే దానికి మన రాజ్యాంగ గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలియాలి. తెలిసేలా మనం వార్డు వార్డు, గల్లీ గల్లీ, ఊరూరు, ప్రతి డివిజన్ తిరిగి అందరికీ తెలియపరచాలని ఈ కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా అదే, ప్రతి ఈ రాజ్యాంగ విలువల్ని ప్రతి ఒక్కరికి తెలియపరిస్తే దాన్ని కాపాడుకునే హక్కు మన పైనే ఉంటుంది. కాబట్టి దీని గురించి మేము ప్రతిరోజు ప్రతి వార్డులోనూ ప్రతి ఏరియాలో తిరుగుతాం. ఈ కార్యక్రమం అందరికీ చేరే వరకు ఇలాగే కొనసాగుతుంది.